కానీ తర్వాత గొర్రెల కాపర్ల ఎన్నికలు వచ్చినప్పుడు నేను నగదు బదిలీ 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి యాదవులను మోసం చేసిన రేవంత్ రెడ్డికి యాదవుల శాపం తగలక తప్పదు. ఎందుకంటే అదే యాదవుల్ని కేసీఆర్ గారు నిండు నిండు సభలో ఏం చెప్పిండు? యాదవులని నమ్ముకున్న వాళ్ళు, యాదవులకు పనిచేసిన వాళ్ళు, యాదవుల కోసం పనిచేసిన వాళ్ళు, ఇవాళ వాళ్ళు నమ్మిన కులం అంటే ఈ కులాలలో అన్ని కులాల కంటే యాదవుల కులం అని చెప్పిన కేసీఆర్ గారు ఏం చేసిండంటే యాదవులకు ఈ రాష్ట్రంలో దాదాపు 7,50,000 సహకార సంఘాలకు 7,50,000 యూనిట్ గొర్రెల యూనిట్లు ఇచ్చి 10,000 కోట్లు కేటాయించిన చరిత్ర ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. అది కేసీఆర్ ప్రభుత్వానికి దక్కింది. రెండో విషయానికి వస్తే ఈరోజు గొర్రెలకు నట్టల మందు వేస్తారు. అది ఆ నట్టల మందు ఎట్లుంటుందంటే ఒక్కొక్క గొర్రెకు నట్టల మందు వేయడం వల్ల, నట్టలు పోవడం వల్ల ఒక్కొక్క గొర్రె 5 కేజీల నుంచి 10 కేజీలు పెరుగుద్ది. కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు సంవత్సరానికి 3 సార్లు గొర్రెలకు నట్టల మందు వేసిర్రు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మొన్న మేము జిల్లా స్టేట్ డైరెక్టర్ గారు పోతే గొర్రెలకు కూడా నట్టల మందలేని దుస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. రెండో విషయానికి వస్తే కేసీఆర్ గారు ఏం చేశారు? జంతువులకు ఎట్లయితే మనుషులకు ఎట్లయితే 108 అయితే పెట్టిండో పశు సంపద కూడా 1098 అని ఇలా పశువుల పెట్టి జంతు సంపదని పశు సంపదని పెంచిన చరిత్ర కేసీఆర్ గారు గారు. కాబట్టి ఈ సందర్భం ఒకటే చెప్తున్నాం, ఇంకా దరిద్రం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో కుర్మ యాదవులు మంత్రుండే, కానీ యాదవులు మంత్రి లేని ప్రభుత్వం ఏదైనా ఉంటే ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిగ్గు సిగ్గు, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదిస్తారు. కాబట్టి ఈ సందర్భంగా చెప్పేది అంటే ఒక ఆయన అంటుడు, ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి కవితకేం సంబంధం, మరి మీకేం సంబంధం? మేము 85% మేము ఉన్నాం, మేము వెళ్తాం రాజ్యం. కానీ ఈరోజు కవితక్క గారి నాయకత్వంలో భవిష్యత్తులో అవునన్నా కాదన్నా ఈ రాష్ట్రంలో మొత్తం బీసీల రాజ్యం రాబోద్ది. దాని నాయకత్వం కవితక్క వహించే విధంగా మేము ముందు బాగానే ఉంటాం, మేమందరం సపోర్ట్గా ఉంటామని చెప్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you అన్న.
జై యాదవ్.
అదేవిధంగా విశ్వకర్మ నాయకులు సెల్వాచారి గారిని ఒక్క నిమిషంలో కంప్లీట్ చేయాల్సిన కోరుతా.